చూడండి ఫ్రెండ్, కర్రీ అయితే గ్రేవీ మసాలా మటన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. దించేద్దాం. హాయ్ ఫ్రెండ్, అందరికీ నమస్కారం. మీ ముందైతే రాకనైతే వారం 10 రోజులు అయిపోయింది ఫ్రెండ్. ఈరోజు అయితే నేను చేసే రెసిపీ అయితే మటన్ గ్రేవీ కర్రీ చేస్తున్నా, చూడండి, ఓకేనా. అలాగే మటన్ గ్రేవీ తోటి మాత్రమైతే పలావ్ చేస్తున్నా పిల్లల గురించి, ఓకేనా ఫ్రెండ్. చూడండి, అందులోని కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే చూపిస్తా. మటన్ గ్రేవీలోకి ఇవేమో గసగసాలు. ఇప్పుడైతే ఎక్కువ అయితే బాగా పిరమైన అని ఎక్కువ అయితే బాగా మంది యూజ్ చేస్తలేరు. మా ఇంట్లో ఉండే అయితే గసగసాలు కొన్ని, ఆనియన్స్, కొద్దిగా జీలకర్ర, 5-6 లవంగాలు, కొద్దిగా దాల్చిన చెక్క, ధనియాల పొడి, ఇంకా కుడక పొడి. నేనైతే 0.25 కిలో మటన్ తెప్పించిన అన్నట్టు. పలావ్లోకి అయితే టమాటా, ఇంకా కొన్ని అయితే మటన్లోకి కొన్ని టమాటాలు అయితే నేనైతే కట్ చేసి పెట్టుకున్నా. ఇవైతే మన గ్రేవీలోకి మటన్లోకి పచ్చిమిరపకాయలు రెండిట్లో అవుతాయని పచ్చిమిరపకాయలు అయితే ఒక 8-10 కట్ చేసిన. ఇంకా కొత్తిమీర, కొద్దిగా కళ్యామాకు. చూడండి ఫ్రెండ్, ఇప్పుడైతే రెసిపీలోకి వెళ్దాం, వీడియోలోకి. స్టవ్ వెలిగించుకుందాం. ప్యాన్ పెట్టుకుంటున్నా, కొద్దిగా వేడి కావాలి. చూడండి ఫ్రెండ్, నేనైతే ధనియాల పొడి తీసుకున్నా, ఇంకా కుడక పొడి తీసుకున్నా. అందు గురించి అయితే ఉట్టిగా ఆనియన్స్ ఉట్టిగా గరం మసాలాలే వేయించుకుంటున్నా. ఫస్ట్ అయితే ఆనియన్స్ వేయించుకుందాం. నేనైతే ఆయిల్ అయితే వేయలేదు, అలాగనే వేయిస్తున్నా. చూడండి, ఆనియన్స్ అయితే ఇలా వేగాయి, తీసేసుకుందాం. ఇందులోనే గసగసాలు వేయించుకుందాం. ఎక్కువ వేగదు ఇవి, ఎందుకంటే బ్రౌన్ కలర్ అయిపోయి ఇలా చిటపటలాడతాయి అన్నట్టు. తీసేద్దాం. ఇందులోనే వేసుకుంటున్నా నేనైతే దాల్చిన చెక్క, లవంగాలు, కొద్దిగా సాజీరా. లైట్గా వేయించుకోవాలి. లవంగాలు దాల్చిని వేయించుకున్నా, తీసేస్తున్నా. చూడండి ఫ్రెండ్, వేయించుకున్న అయితే మిక్సీ జార్లో వేసుకుందాం.
ఇందులోనే కుడక పొడి వేసుకుంటున్నా, ధనియాల పొడి, అలాగే కొన్ని టమాటాలు వేసుకుంటున్నా. ప్యాన్ అయితే వేడైంది, ఆయిల్ వేసుకుంటున్నా. ఆయిల్ కూడా వేడైంది, ఉల్లిగడ్డలు వేసుకుంటున్నా. ఉల్లిగడ్డలు ఎర్రగా వేగాయి. వేగిన తర్వాత పసుపు 1 టీ స్పూన్. నేనైతే ఇప్పుడే అల్లం వెల్లుల్లి పేస్టు దంచుకున్నా ఫ్రెష్గా. అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకోవాలి. ఇలా మటన్ అయితే ఫ్రెష్గా కడుక్కొని వేసుకుంటున్నా నేనైతే. మటన్ వేసుకున్నాం కదా, ఇందులోనే 3-4 పచ్చిమిరపకాయలు కట్ చేసుకున్న పెట్టుకున్నాయి వేసుకుంటున్నా. కొద్దిగా పుదీనా కొత్తిమీర వేసుకొని ఇలా కలుపుకోవాలి.
గ్రేవీ बोलते कैसी గ్రేవీ
ఈ మటన్ వాటర్ అయితే ఇంకిన దాకా అయితే మనం మూత పెట్టేద్దాం ఒక 5 మినిట్స్. చూడండి ఫ్రెండ్, మటన్ వాటర్ ఇంకిన దాకా అయితే మనం ఆఫ్ స్టవ్ మీద పెట్టుకుందాం. ఇంకో స్టవ్ మీద ఫాస్ట్గా అవుతుంది అన్నట్టు. ఈ స్టవ్ మీద అయితే పలావ్కి చేసుకుందాం. ప్యాన్ అయితే వేడైంది, పలావ్కి ఆయిల్ వేసుకుంటున్నా. పులావ్ ఇప్పుడు ఎండాకాలం కదా, ఆయిల్ అయితే కొద్దిగానే వేసుకోవాలి. కొద్దిగానే వేసుకున్నా నేనైతే. సాజీరా, ఒక 5 లవంగాలు, పచ్చిమిర్చి, కొద్దిగా కొత్తిమీర, కళ్యామాకు, ఇందులోనే టమాటాలు, ఇవైతే మంచిగా వేగాలి. టమాటాలు అయితే వేగిన దాకా పలావ్కి మనం ఇక్కడైతే గ్రేవీ చూసుకుందాం. మటన్ చూడండి, వాటర్ అయితే ఇంకిపోయాయి. మనం మసాలాలు అయితే యాడ్ చేద్దాం. ఇలాగా దీని వాటర్ దీనికి ఇంకితేనే టేస్ట్ చాలా బాగుంటుంది అన్నట్టు. కారం 2 స్పూన్లు వేసుకుంటున్నా, మీకైతే తగినంత వేసుకోండి. సాల్ట్ రుచికి సరిపడంత వేసుకున్న తర్వాత కలుపుకొని మనము ఇందులోనే మసాలాలు పట్టుకున్నాం కదా, టమాటా గరం మసాలాలు అన్నీ యాడ్ చేసి పట్టుకున్నాం కదా, ఇవే గ్రేవీ మసాలా అయితే దీంతో గ్రేవీ అవుతుంది అన్నట్టు. గ్రేవీ అయితే వేసుకుందాం. ఇలా వేసుకొని మంచిగా పట్టేటట్టు అయితే కలుపుకోవాలి. మసాలా మొత్తము ముక్కకు పట్టినట్టు కలుపుకోవాలి. వాటర్ అయితే ఇప్పుడే వేయద్దు, మనము కూల్ వాటర్ వేయద్దు, హాట్ వాటర్ వేయాలి. వేస్తే తొందరగా ఉడుకుతుంది అన్నట్టు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్, మనం మసాలాలు వేసుకున్న మిక్సర్ జార్లోనే కొద్దిగా వాటర్ వేసి వేసుకుంటున్నా. వేరే వాటర్ అయితే నేను వేయలేదు. చూడండి మసాలా ఆయిల్ కూడా ఎలా సైడ్ల నుంచి వస్తుందో. ఇంకా కొద్దిగా మనకు మసాలా ఏదైతే ముక్కకు పట్టేలాగా ఒక 5 మినిట్స్ తర్వాత అయితే మనం వాటర్ వేసుకోవాలి. ఇప్పుడే వేయద్దు, ఒక 5 మినిట్స్ అయితే మూత పెట్టేద్దాం. టమాటాలు మగ్గాయో లేదో పలావ్లోకి చూద్దాం. చూడండి ఫ్రెండ్, పులావ్లోకి అయితే మనమైతే ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయలేదు. టమాటాలు అయితే ఉడికిపోయినాయి. రుచికి సరిపడంత సాల్ట్, నేనైతే ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నా. కొద్దిగా లైట్ పసుపు వేస్తున్నా. పసుపు అయితే వేయద్దు, ఆప్షన్ అనేది. నేను కొద్దిగా వేస్తున్నా, కనిపించకుండా.
చూడండి ఫ్రెండ్, నేనైతే బగారా ఆకు వేయడం మర్చిపోయినా, ఇప్పుడు వేస్తున్నా. వేసి కలుపుకున్న తర్వాత అయితే అదన వేసుకుందాం. బగారా ఆకు వేస్తే స్మెల్ కూడా చాలా బాగుంటుంది పలావ్లోకి. నేనైతే అదన వేసుకుంటున్నా. ఒక్క ముంత బియ్యంకైతే మనము 1.5 2 వేయచ్చు సన్నం బియ్యం ఉంటే. మటన్ చూద్దాం. చూడండి ఫ్రెండ్, ఆయిల్ అయితే ఎంత సూపర్గా వచ్చింది సైడ్ల నుంచి. మసాలా కూడా ఎంత మంచిగా పట్టిందో ముక్కకైతే. ఇంకా కొద్దిగా ముక్క ఉడకాలి కాబట్టి మనం కొద్దిగా ఇలా కలుపుకొని ఇలా మూత మీద అయితే నేను వేస్తున్న వాటరు వేడైంది బాగా. ఇలా వాటర్ వేసుకుంటున్నా. ఈ వాటర్ వేడైన తర్వాత అందులోనే వేసుకోవాలి. వాటర్ అయితే వేడైనాయి, ఇలా వేసుకుంటున్నా నేనైతే. ఇలా కలుపుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ అయితే మూత పెట్టేద్దాం. చూడండి ఫ్రెండ్, అదానైతే వచ్చేసింది. రైస్ వేసుకుందాం. నేనైతే పులావ్ అయితే ఎక్కువ మట్టుకైతే వండను. ఇదైతే ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా నేను కూడా. ఎలా వస్తుందో చూద్దాం. చూడండి ఫ్రెండ్, కర్రీ అయితే గ్రేవీ మసాలా మటన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూడండి, మనము గసగసాలు వేసినాం కదా, స్మెల్ అయితే చాలా చాలా బాగా వస్తుంది. ఇంకా గ్రేవీ ఇట్లా షేర్వా కూడా చిక్కగా పడుతుంది అన్నట్టు మనము గసగసాలు వేస్తే. చూడండి, నాకైతే ఇంత షేర్వా అయితే సరిపోతుంది. కొద్దిగా కొత్తిమీర వేసుకొని దించేద్దాం. కసూరి మెంతి కొద్దిగా ఇలా చాలా టేస్ట్ అవుతుంది అన్నట్టు. గ్రేవీ మసాలా మటన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది.
వావ్, చూడండి ఫ్రెండ్, పలావ్ కూడా రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా మంచిగా వచ్చింది అన్నట్టు. ఇలాగా టమాటాలు వేసినాం కానీ టమాటా వేసినట్టయితే ఎక్కువ అయితే కనిపిస్తలేదు. స్మెల్ కూడా చాలా మంచిగా వస్తుంది. ఇందులోనే కొద్దిగా కొత్తిమీర మీద నుంచి వేసుకుంటున్నా నేనైతే. ఇంకా కొద్దిగా కసూరి మెంతి. ఫ్రెండ్, నిమ్మకాయ వేసుకోవాలి, ఆ టేస్టే వేరే లెవెల్ ఉంటుంది అన్నట్టు. పలావ్లోకి ఇలా నిమ్మకాయ వేసుకుంటే వేడి వేడి రైస్ మీద అయితే సూపర్ ఉంటుంది. గ్రేవీ మసాలా మటన్ కర్రీ ఇంకా పలావ్ అయితే సూపర్ రెసిపీ. మా రెసిపీలు మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్కి ఫాలో అవ్వండి. కొత్తగా చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friend.